హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు అమ్మవారికి శారీ కట్టే విధానం ఈజీ అండ్ క్విక్గా అయిపోయే విధంగా చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఈ red colour blouse piece 1 metre దాకా ఉంది. ఈ బ్లూ కలర్దేమో అంచున్న క్లాత్ నా దగ్గర ఉంది, ఇదైతే చాలా బాగుంటుందని ఇలా కట్టాను. ఈ రెడ్ కలర్ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేయాలి ఫస్ట్. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకోవాలి. క్లాత్ మొత్తం ఇలానే ప్రిల్స్ పెట్టుకోవాలి. ఈ కుచ్చుళ్ళన్నింటినీ నీట్గా ఇలా సెట్ చేసుకోవాలి. ప్రిల్స్ అన్నిటికీ కలిపి ఊడిపోకుండా ఒక క్లిప్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ మనం పిండి పెట్టుకున్న పార్ట్ని ఈ చెంబు లోపలికి పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇలా అమ్మవారిని పెట్టేసేయాలి. నెక్స్ట్ బ్లూ కలర్ క్లాత్ని ఫోల్డ్ చేసి కొంగులాగా వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. నీట్గా కొంగుని సెట్ చేసుకున్నాక ఆర్నమెంట్స్ పెట్టాలి. అంతే అండి, ఈజీగా అమ్మవారికి శారీ డ్రేపింగ్ అయిపోయింది. ఇప్పుడు మీకు నచ్చిన నగలతో అమ్మవారిని అలంకరించుకోండి. అంతే అండి, thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.